నమస్తే, welcome to Federal Andhra Pradesh. నేను మీ ఎస్ఎస్వి భాస్కర్ రావు. అసలే శీతాకాలం, చలి ఎక్కువగా ఉంది, మంచు ఎక్కువగా కురుస్తుంది. పేదవాడి ఊటీగా పేరు పొందిన మదనపల్లెలో వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. సముద్ర మట్టానికి సుమారు రెండు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశం చల్లదనానికి మారుపేరు. పేదవాడి ఊటీగా పేరు పొందిన హార్స్లీ హిల్స్ కూడా నాలుగు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. అంటే ఇక్కడ చల్లదనం ఏ స్థాయిలో ఉంటుందనేది ఇక్కడి వాతావరణ పరిస్థితులు, ఇక్కడ నమోదయ్యే ఉష్ణోగ్రతలు చెప్తాయి. ఈ వివరాలని ఎందుకంటే ఈ చల్లదనం ఎక్కువగా ఉన్న కారణంగా మదనపల్లె చుట్టుపక్కల ప్రాంతాల్లో వృద్ధులు, దీర్ఘకాలిక రోగాలతో సతమతమయ్యేవారు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ వాతావరణంలోనే మదనపల్లెకి సమీపంలో ఉన్న తంబళ్లపల్లె ప్రాంతానికి చెందిన మల్లమ్మ అనే మహిళ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చికిత్స చేసుకున్న తర్వాత ఆసుపత్రి ఆవరణలోనే ప్రాణాలు వదలడం అనేది తీవ్ర చర్చకు దారితీసింది, కలకలం రేపింది. మదనపల్లె వాతావరణంలో ఉన్న పరిస్థితులు వేరుగా ఉంటే ఈ మహిళ చనిపోవడం అనేది చల్లదనం వల్ల ఈమె చనిపోయిందా, లేకుంటే వైద్యుల నిర్లక్ష్యం వల్ల చనిపోయిందా అనేది మదనపల్లె ప్రాంతంలో అనేక వర్గాల్లో చర్చకు దారితీసింది. దీనిపైన మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ వివరాలు పరిశీలిస్తే మల్లమ్మ అనే సుమారు అరవై సంవత్సరాల మహిళ ఆరోగ్యం బాగలేక మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం శుక్రవారం ఉదయం వచ్చింది. ఓపీ కార్డు తీసుకున్న ఆమె ఆరోగ్య పరీక్షలు చేయించుకునింది. అయితే ఈ వెంట ఎవరూ సహాయకులు లేకపోవడం వల్ల చికిత్స అనంతరం ఆసుపత్రి ఆవరణలోనే ఉంటూ రాత్రి క్యాజువాలిటీకి సమీపంలో ఉన్న గచ్చుపై పడుకుని శనివారం తెల్లవారేసరికి శవమై కనిపించింది. అంటే శనివారం మదనపల్లి ప్రాంతంలో ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైతే శనివారం రాత్రి మైనస్ పదమూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు రికార్డులు చెబుతున్నాయి. ఈ పరిస్థితిలో ఆమె చలివలన చనిపోయిందా, లేకుంటే డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయిందా అనే చర్చకు ఆస్కారం కల్పించింది. మీడియా రంగ ప్రవేశం చేసిన నేపథ్యంలో ఆసుపత్రి ఆవరణలోనే శవమై పడి ఉన్న మల్లమ్మను మరోసారి క్యాజువాలిటీకి తీసుకువెళ్లి ఆరోగ్య పరీక్షలు చేయించడం మొదలుపెట్టారు. దీనిపైన ఆసుపత్రి superintendent doctor Ramesh Federal Andhra Pradesh ప్రతినిధితో మాట్లాడుతూ తన దృష్టికి ఈరోజు ఉదయమే ఈ విషయం వచ్చిందని, దీనిపైన ఆమెకు వైద్యం చేసిన డాక్టర్తో పాటు మరో మెడికల్ సూపరింటెండెంట్ షుకూర్తో కూడా వాకబు చేశానని ఆయన చెబుతున్నారు. మల్లమ్మ వెంట సహాయకులు ఎవరూ లేకపోవడం వల్ల ఆమె తాత్కాలికంగా చికిత్స చేయించుకుని వెళ్ళిపోయిందని డాక్టర్ రమేష్ చెబుతుంటే, తాత్కాలిక చికిత్స చేయించుకున్న మహిళకి క్యాండిలా చేతికి ఎందుకు అమర్చారు అనేది కూడా ఇక్కడ చర్చకు ఆస్కారం కల్పించింది. వాస్తవంగా రోగిని అడ్మిట్ చేసుకున్న తర్వాత సెలైన్ ఎక్కించడానికో లేకుంటే సూది మందు వేయడానికో చేతికి క్యాండిలా అమర్చడం అనేది డాక్టర్లు, వైద్య సిబ్బంది చేసే ఓ పని. దీనివల్ల రోగికి ప్రతిసారి ఇంజెక్షన్ వేయడం వల్ల నొప్పి తెలియకుండా వీలుగా ఉంటుందనేది వైద్యశాస్త్రం చెబుతున్నమాట. ఇదిలా ఉంటే మల్లమ్మ చనిపోవడం అనే విషయంలో చలి వల్ల జరిగిందా లేకుంటే వైద్యుల నిర్లక్ష్యం వల్ల జరిగిందా అని తేల్చడానికి ఇక్కడ మల్లగుల్లాలు పడుతున్నారు. అంటే మల్లమ్మ వెంట ఎవరూ సహాయకులు లేకపోవడం వల్ల ఆమె వద్ద ఉన్న ఆధార్ కార్డు ఆధారంగా మదనపల్లెలోనే నివాసం ఉంటున్న ఆమె కూతురికి సమాచారం అందించారు. తన తల్లి మరణం పైన మల్లమ్మ కూతురు ఏమంటున్నారో ఆమె మాటల్లోనే వినండి.
టూ డేస్ బ్యాక్ సార్, రెండు రోజుల ముందు వచ్చింది. ఇంటి దగ్గర ఉండింది, కానీ ఇక్కడికి వచ్చింది మాకు తెలియదు సార్. ఈడ
ఏడు పిలుస్తాము.
ఇంటికి సొంతూరు పోయింది సార్, కోస్వారి తరపున ముద్దలదొడ్డి బలకోలపల్లి మాది. ఆడ మా ఊరి ఊరోళ్ళకి ఫోన్ చేస్తే పక్కింటి వాళ్ళకి, మా మా ఊరు పక్కింటి ఏడే మేము ఉండేదాన్నే ఉండారు సార్. వాళ్ళు వచ్చి చెప్పింది సార్, ఆమె ఉండాది ఇంటి దగ్గర ఉంది, బాగుంది, అన్నం చేసుకొని తింటా అంది. సర్లే అత్త నువ్వు ఇంటికి పోనాక చెప్పు, రమ్మని చెప్పు, కావాలంటే నేను రేపు వస్తాను ఆదివారము, పిలుచుకొని వచ్చేస్తాను చదువు చెప్పొద్దా అమ్మకి అని చెప్పినారు.
మీకు
మాకు మా రిలేటివ్స్ చెప్పారు, రిలేటివ్స్ చెప్పినారు, బంధువులే చెప్పారు.
ఫోటోలు పెట్టింటే ఆ ఫోటోలు పెట్టిన మీకు వాట్సాప్కి వచ్చినాయని చెప్పి చెప్తే మేము ఇట్లా వచ్చినాం.
మల్లమ్మ ప్రభుత్వ ఆసుపత్రిలో శవమై పడి ఉన్న విషయాన్ని పోలీసుల దృష్టికి వెళ్ళగానే వారు డాక్టర్లతో మాట్లాడి ఆమె మృతదేహాన్ని మార్చురీలో భద్రపరిచారు. ఈమెకు పోస్టుమార్టం నిర్వహించిన తర్వాత కారణాలు ఏంటి అనేది తెలుసుకుంటామని, అంతేకాకుండా ఆసుపత్రిలో పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ చెబుతున్నారు. ఇది మదనపల్లిలోని పరిస్థితి.